మిత్రులందరికీ అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతు. సహోదరులారా, చాలా మందికి మన ఇస్లామీ క్యాలెండర్ యొక్క నెలలు తెలీదు, నెల యొక్క పేర్లు అనేది ఎవరికి గుర్తుండవు, ఎవరికి తెలీదు. అదే అంగ్రేజీ క్యాలెండర్ ప్రకారంగా ప్రతి ఒక్క నెలలు ప్రతి ఒక్కరికి గుర్తుంటాయి. జనవరి నుండి డిసెంబర్ వరకు ప్రతి ఒక్కరికి గుర్తుంటాయి. కానీ మన ఇస్లామీ క్యాలెండర్ యొక్క నెలలు ఎవరికి గుర్తుండవు. సరేనా? అయితే ఇవాళ ఈ వీడియోలో మీకు అందరికీ 12 నెలల పేర్లు చెప్పబోతున్నాను. ఈ అంగ్రేజీ క్యాలెండర్ ప్రకారంగా ఎలాగైతే 12 నెలలు ఉంటాయో అదేవిధంగా ఇస్లామీ క్యాలెండర్ ప్రకారంగా మొత్తం 12 నెలల యొక్క పేర్లు మీకు చెప్పబోతున్నాను. ఇవి ప్రతి ఒక్కరికి గుర్తుండాలండి, ప్రతి ఒక్క ముస్లింకి గుర్తుండాలి ఇలాంటి చిన్న చిన్న విషయాలు. అయితే ఇందులో మొట్టమొదటి నెల వచ్చేసి మొహర్రం నెల. మొట్టమొదటి నెల మొహర్రం నెల. ఎలాగైతే అంగ్రేజీ క్యాలెండర్ ప్రకారంగా మొట్టమొదటి నెల జనవరి వస్తుందో అదేవిధంగా మన ఇస్లామీ క్యాలెండర్ ప్రకారంగా మొట్టమొదటి నెల మొహర్రం నెల వస్తుంది. అదే రెండవ నెల వచ్చేసి సఫర్ నెల, రెండవ నెల సఫర్ నెల. మరియు మూడవ నెల రబియుల్ అవ్వల్, మరియు నాలుగవ నెల రబియుల్ ఆఖిర్. సరేనా? మరియు ఐదవ నెల వచ్చేసి జమాదియుల్ అవ్వల్, మరియు ఆరో నెల జమాదియుల్ ఆఖిర్, జమాదియుల్ ఆఖిర్. మరియు ఏడవ నెల వచ్చేసి రజబ్, మరియు ఎనిమిదవ నెల వచ్చేసి షాబాన్, మరియు తొమ్మిదవ నెల వచ్చేసి రమజాన్, మరియు 10వ నెల వచ్చేసి షవ్వాల్, మరియు 11వ నెల వచ్చేసి దిల్ ఖాయిదా, మరియు 12వ నెల వచ్చేసి దిల్ హజ్. ఈ 12 నెలలు ఉన్నాయి. ఈ 12 నెలలు ప్రతి ఒక్క ముస్లింకి గుర్తుండాలి. సరేనా మిత్రులారా? మళ్ళీ కలుద్దాం ఇంకో వీడియోలో. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.